Hi friends, welcome back to my channel. So ఇవాళ కర్రీ మనం చామదుంపల పులుసు చేస్తున్నాం అన్నమాట. సో ఆల్రెడీ నూనెలో ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి వేసేసాను. సో ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళబోయే ఐటమ్ ఏంటంటే ఉల్లిపాయలు. సో ఉల్లిపాయలు వేసి కొంచెం వేగాక అప్పుడు మనం చామదుంపల్ని ఫస్ట్ ఏం చేయాలంటే ఉడికించాలన్నమాట. ఉడికించాలి. ఒక 2 కూతలు 3 కూతలు వస్తే అవి మెత్తబడతాయి అన్నమాట. మెత్తబడ్డాక వాటి యొక్క తోలు రిమూవ్ చేయాలి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చామదుంపలు కొంచెం దురద రకంగా ఉంటుందన్నమాట. మనం జాగ్రత్తగా కొంచెం ఉడికించుకుని ఉప్పు వేసుకుని చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేద్దాం. ఓకే, సో ఉల్లిపాయలు కాసేపు వేగాలన్నమాట. ఇందులో ఉప్పు వేసుకుంటే తొందరగా వేగుతుంది. సో ఇప్పుడైతే ఉల్లిపాయలు మంచిగా వేగిపోయినాయి, బ్రౌనిష్ కలర్ వచ్చినాయి చక్కగా. అండ్ ఉడికించుకుని తోలు ఒలిసిన చామదుంపలను అయితే మనం కట్ చేసుకుని ముక్కలుగా తగినట్టుగా నూనెలో వేసేసాను. ఇప్పుడు నూనెలో వేసి కాసేపు వీటిని మనం మగ్గించాలి. ఓకే, ఇట్లా తిప్పుతూ ఉండాలి లైట్గా. మరీ తిప్పితే ఇవన్నీ మళ్ళీ స్లైసెస్ స్లైసెస్ అన్నీ చిదిమిపోతాయి అన్నమాట. సో జాగ్రత్తగా ఇట్లాంటి గరిటె తీసుకుంటే బెస్ట్. ఇట్లా స్ట్రైట్ గరిటె చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, అయితే ఇది కాసేపు మూత పెట్టకూడదు. మూత పెడితే మళ్ళీ ఇంకా వాటర్ ఎక్కువైపోయి అవి ఇంకా చిదిమిపోతాయి. అందుకని మూత పెట్టకుండా నూనెలోనే కాసేపు మగ్గించాలి. మగ్గించిన తర్వాత మళ్ళీ మీకు నెక్స్ట్ ప్రాసెస్ అనేది చెప్తాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నేను కడిగేసి వాటర్లో నానబెట్టుకున్నాను. ఎందుకంటే మనం చేసేది చామదుంపల పులుసు కదా. సో చామదుంపల పులుసు కాబట్టి హ్యాపీగా ఎంతో రుచిగా ఉంటుంది. ఇవాళ కంటే ఇంకా రేపటికి చాలా బాగుంటుంది పులుసులు అయితే. సో ఇవైతే ఒక 5 to 10 minutes మనం దాని ప్రకారంగా దగ్గరుండి ఒక చూసుకుంటూ ఉండాలి. ఓకే, సరే, అయితే మరి ఇక్కడ ఉన్న చామదుంపలు అయితే మంచిగా నూనెలో వేగినాయి. ఇప్పుడు మనం చింతపండు పులుసు పోసేసాము. అండ్ ఈ చింతపండు పులుసు మంచిగా బాగా వీటికి పట్టేటట్టు ఉండాలన్నమాట. కారం కూడా వేసేసాను. సో మంచి అరోమా అయితే వస్తుంది.
అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటిని ఒక 10 minutes, 10 to 15 minutes బాగా మనం ఉప్పు కారం మనం టేస్ట్ చూసుకుని ఇంకా అన్నీ సరిపోతే ఇంకా దించేయడమే. ఓకే, బాగా మంచి అరోమా అయితే వచ్చేస్తుంది. వెంటనే అన్నంలో కలిపేసుకుని తినేసేయాలి. ఓకే, అయితే మీరు కూడా ఇట్లానే మంచిగా ప్రిపేర్ చేసేసుకుని షేర్, కమెంట్, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మళ్ళీ మరో మంచి బ్యూటిఫుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అది వరకు బాయ్.